హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. Welcome back to Shama cooking and blogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే వచ్చేసారు. ఏంది మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఏం లేదు,
వీడియో ఏం తీద్దాం ఈరోజు?
ఇవాళ ఏమొద్దు అనుకుంటున్నా వీడియో.
ఎందుకు?
ఎందుకు నాకు ఓపిక కూడా లేదు, చేసి చేసి అలసిపోయినా నేను వీడియోలు. అసలు ఎంత చేసినా ఫలితం లేదు, ఏం లేదు.
ఎప్పటి నుంచి చేస్తున్నావు నువ్వు?
2 years అవుతుంది, నీకు కూడా తెలుసు కదా.
అదే నాకు తెలుసు. నువ్వు ఎవరికి చెప్తున్నావు?
సబ్స్క్రైబర్స్కు చెప్తున్నా, సబ్స్క్రైబర్ వాళ్ళకే చెప్తున్నా.
మరి వాళ్ళకి తెలియాలి కదా.
2 సంవత్సరాలు అయింది నేను వీడియోలు తీయబట్టి, కానీ నాకైతే ఏం లేదండి. నేనైతే అలసిపోయిన, పొద్దున్నేసి ఇల్లు ఊకి అంట్లు తోమి బట్టలు ఉతికి పిల్లలు వండి వాడ్చి మొగడిని చూసి పిల్లలు బట్టలు అన్నీ చేసి వీడియో చేసి పెట్టి అప్లోడ్ చేసిన తర్వాత కూడా ఏం లేదండి. నాకైతే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్,
అంటే నీ కష్టానికి ఫలితం రావట్లేదని బాధపడుతున్నావా?
బాధపడుతున్నా, చాలా బాధగా ఉంది నాకు. ఎందుకో ఇవాళ అసలు నాకు ఎంత చేసిన వీడియోస్ మనకు ఇదైతే లేదు, అస్సలు వ్యూస్ రావటం లేదు. ఎందుకు అని నాకు అదే అర్థమైతలేదు.
ఎంత కష్టపడినా ఇంకా వ్యూస్ రావట్లేదు, ఏం చేయాలని అర్థం కాక ఇట్లా మాట్లాడుతున్నావా?
పిచ్చి వీడియోలు పెట్టి సెలబ్రిటీలు ఇప్పుడు పెట్టి ఒక గంటకే ఇక వాళ్ళకి ఇంకేం లేదు. ఇక మనం ఇక ఎందుకు
వాళ్ళు celebrities కదమ్మా, వాళ్ళకే support చేస్తారు. నీలాంటి వాళ్ళకి ఎందుకు support చేస్తారు వాళ్ళు?
ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో, నేనని కాదు,
చాలా మంది ఉన్నారు లేడీస్.
నాలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. నేను ఒక్కదాని గురించి, నా ఒక్కదాని గురించి చెప్తలేను. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. చేసి కష్టపడి ఫలితం రాక
1 year అయిపోయి వాళ్ళ టైం మొత్తం పోయిన లేడీస్ కూడా ఉన్నారు.
1 year అయిపోతే టైం మొత్తం పోద్ది,
లాస్ట్ ఇయర్ మనకు అట్లనే టైం మొత్తం పోయింది కదా,
టైం మొత్తం పోయింది. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంత బాధపడుతున్నారో. వాళ్ళు వీడియోలు తీయాలంటే ఇక కొన్ని రోజులు ఆపేస్తారు కొంతమంది.
మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకుని ఇక్కడ దాకా వచ్చినాం మనం.
మళ్ళీ ఫస్ట్ నుంచి టైం మొత్తం ఫ్రెండ్స్ మాదైతే ఫస్ట్ ఇయర్లో అయితే పోయింది, సెకండ్ ఇయర్లో అయితే ఫస్ట్ నుంచి మాది మొత్తం కలెక్ట్ చేసుకుంటూ వచ్చినాం. మళ్ళీ ఇక సెకండ్ ఇయర్ ఎప్పుడు వెళ్ళిపోతుందో నాకైతే అంత ఐడియా లేదండి. అదొక భయం పడ్డది. మళ్ళీ టైం బ్యాక్ అయిపోతే మళ్ళీ తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది అండి మా లాంటి వాళ్ళకైతే. అందుకోసం నాకైతే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. ఎంతమంది బాధపడుతున్నారో నా లాంటి వాళ్ళైతే. అందుకోసమే ఇవాళ వీడియో వద్దు, అసలు ఇవాళ కాదు అసలు వద్దు అనుకుంటున్నాను. నాకు యూట్యూబే నాకు సెట్ కాదేమో. ఎందుకంటే మన హౌస్ వైఫ్స్కు ఇక ఇల్లు పిల్లలు ఇదే చూసుకుంటే మంచిదేమో అనిపిస్తుంది. ఇవన్నీ చేసుకుంటూ నేను యూట్యూబ్ వీడియోలు చేసినా కానీ ఏం లేదు, సెట్ అవుతుంది.
నీ బాధ చెప్తున్నా కానీ వినేటోళ్ళు ఉండాలి కదా.
ఇక
నువ్వు ఇప్పుడు నీ బాధ ఏంది? పొద్దున్న లేస్తున్నావు, ఇంటి పని చేస్తున్నావు, నీ ఇద్దరు మనవళ్ళని చూస్తున్నావు, నన్ను డాడీని చూసుకుంటున్నావు, వండుతున్నావు, పెడుతున్నావు, మళ్ళీ వీడియో కోసం టైం తీసుకుంటున్నావు, వీడియో తీస్తున్నావు.
బయటికి వెళ్తున్నావు, లొకేషన్ల కోసం వెళ్తున్నావు, ఇంత కష్టపడినా నీకు ఫలితం రావట్లేదని బాధపడుతున్నావు.
లైవ్కి వెళ్తున్న టైం కూడా నైట్ 12 అవుతుంది, నిద్ర ఉండలేదు, రెస్ట్ ఉండలేదు, ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరిగ్గా తినలేకపోతున్నాం, టైం స్పెండ్ చేయలేకపోతున్నాం. ఈ వీడియో
ఇదైతే వాస్తవం ఫ్రెండ్స్, మా మదర్ చెప్పిన మాట నేనైతే ఇక్కడ చెప్తున్నా. సో బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వ్లాగ్స్ తీయాలంటే చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే మన ఆ మూమెంట్ని అయితే ఎంజాయ్ చేయలేకపోతున్నాం. వీడియో తీయాలి, వీడియో అప్లోడ్ చేయాలి, మరి ఈరోజు వీడియో వేయాలనే ఆ టెన్షన్లోనే ఉంటున్నాం. కానీ ఆ ప్రజెంట్ ఉన్న మూమెంట్ అయితే అసలు ఎంజాయ్ చేయలేకపోతున్నాం మేము.
వాళ్ళతో సంతోషంగా ఉండాలని మాట్లాడాలన్నా ఇదో టెన్షన్ ఉంటుంది. మళ్ళీ వాళ్ళు వీడియో పెట్టలేకపోతే మనకేమైందో
అవును, ఒక 2 అవర్స్ అరే వద్దులే సరే అరే పడుకునేసరికి ఆ రోజుకి వీడియో ఉండదని టెన్షన్.
అదొక టెన్షన్ అయిపోతుంది
ఇప్పుడు వ్లాగ్ తీయాలంటే ఒక రోజు మొత్తం నేను మా అమ్మ, నా అమ్మ చేస్తున్న పనులన్నీ తీయాలంటే నేను అమ్మ వెనకాల ఉండాలి.
మొత్తం అండి. నిజం చెప్తున్నా, పొద్దున లేచి ఇక వాడు పడుకొని లేచిందంటే వీడియో అంటే మొత్తం ఇక చేస్తాడు, ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం. ఒక్కొక్కసారి మాకు ఇక్కడ నెట్ పని చేయదు, 4-4 గంటలు అవుతుందండి మాకు అప్లోడ్ చేయడానికి. నిజం చెప్తున్నా, ఈ మధ్య అయితే మాకు అసలు అందుకోసం మాకు వీడియోస్ కూడా లేటుగా వస్తున్నాయి. మా వీడియోస్ కూడా
ఒక్క వీడియో తీయాలంటే ఫ్రెండ్స్ నా కష్టము, మా మదర్ కష్టము, మా అక్క కష్టము.
చాలా, మా పాప చాలా కష్టపడుతుందండి.
ఇప్పుడు మేము వీడియో తీయాలంటే మా అక్క ఇద్దరు పిల్లల్ని పట్టుకొని కూర్చోవాలి.
అట్లా సౌండ్స్
అప్పుడప్పుడైతే రూమ్లో పెట్టేసి డోర్ వేసుకుంటుంది అక్క.
డోర్ వేసుకుని కూర్చుంటుంది.
సో పిల్లలు వస్తే వీడియో అనేది డిస్టర్బ్ అయిద్ది, మళ్ళా ప్రాపర్గా ఉండాలి వీడియో అని తీసుకొని లోపల ఉంటే మేము వీడియో తీసుకుంటాం.
చిన్న
ఆ పిల్లలు ఏమో బయటికి రావాలి బయటికి రావాలని ఆరాటపడతా ఉంటారు. కానీ వీడియో అనేది మనకు ప్రాపర్గా రావాలంటే డిస్టర్బెన్స్ ఉండొద్దని అక్క ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని కూర్చుంటే నేను మా అమ్మ వీడియో తీసుకొని మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని, మళ్ళీ మనకి నెట్ ప్రాబ్లం వస్తుంది, సిగ్నల్ ప్రాబ్లం వస్తుంది.
పిల్ల చాలా ప్రాబ్లం, నెట్ ప్రాబ్లం అంటావేంది ఫ్రెండ్స్.
ఒక్క వీడియో ఎడిట్ చేయాలంటే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్.
6 గంటలకు వాడు అప్లోడ్ చేసిందంటే నైట్ 11 కూడా అవుతుందండి పడేసరికి.
ఇంత కష్టపడి వీడియో చేస్తుంటే అరే వ్యూస్ రావట్లేదేంటి అనిపిస్తుంది అసలు.
ఏంటో
ఎందుకు మరి ఇంత కష్టము, వేస్ట్ ఏమో, చెయ్యొద్దేమో అనిపిస్తుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాము.
చాలా మా పిల్లలు, మా హస్బెండ్ కూడా ఈ మధ్య చాలా support చేస్తున్నారు.
అవును
మా అల్లుడు కూడా పాప support చేస్తున్నారు. నా మనవడు కూడా ఒకసారి సైలెంట్గా కూర్చుంటాడు.
అవును,
ఫస్ట్లో అబ్బాయికి అర్థం కాకపోయేది, ఇప్పుడు ఏం కాదమ్మమ్మ నేను సైలెంట్గా కూర్చుంటా, హాయ్ ఫ్రెండ్స్ హాయ్ గైస్ అని ఇప్పుడు లైవ్లో కూడా వస్తున్నాడు.
వాచ్ టైం పెరగాలని అదని ఇదని మనకి కాపీరైట్ చూసుకోవాలి, అది చూసుకోవాలి, రీయూజ్డ్ కంటెంట్ కాకుండా మన కంటెంట్ మనం వెయ్యాలి. ఇన్ని ఉంటాయి ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే.
మళ్ళీ వేరే కంటెంట్ వేయకూడదు, మనది మనమే వేయాలి.
ఒక్కసారి వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఆ టెన్షన్ ఎట్లుంటుంది మమ్మీ, వ్యూస్ వస్తాయా రావా, అసలు ఏంది అసలు ఏంది అసలు ఏంది అని.
అమ్మో అసలు ఏంది ఏందని అదొక భయము కడుపులో. నాకైతే ఇక వీడియో అప్లోడ్ పడ్డ తర్వాత పని చేసుకుంటా ఉంటా గబ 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 గబ.
ఇంత కష్టం చేసినా ఏంటి అట్లనే ఉంటున్నాయి, అట్లనే వ్యూస్ రావట్లేదు అని చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు అయితే. ఈ 2 years మనం వేస్ట్ చేసుకున్నామేమో అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ యూట్యూబ్ వెనకాల.
చాలా అండి, అసలు అన్నీ మానేసుకున్నాము, ఏది లేకుండా, ఏది రెస్ట్ పగలు కూడా ఒక గంట కాదు, ఒక అర్ధ గంట కూడా మంచం మీద ఒరిగేటట్టు లేదు. నిజం చెప్తున్నా.
ఇప్పుడు కుకింగ్ వీడియోస్ చేయాలంటే ఇంట్లో అన్న మొత్తం సెటప్ చేసుకోవాలి, లేకుంటే బయటికి వెళ్ళాలి. వ్లాగ్ అంటే నేను మా మదర్ ఆ రోజు మొత్తం తీయాలి. మా అక్క కూడా ఇద్దరు పిల్లల్ని వేసుకొని కూడా వచ్చింది ఫ్రెండ్స్.
వచ్చింది పాప, చిన్న పిల్లల్ని వేసుకొని కూడా లొకేషన్ అడవిలో కూడా వచ్చింది మొన్న వీడియోలో. మా హస్బెండ్ కూడా వచ్చారు. సరే నేను కూడా వస్తాపా, ఎందుకు బాధపడుతున్నావు అని మా హస్బెండ్ కూడా వస్తున్నారు ఇప్పుడు.
ఇంకా celebrities అయితే ఈరోజు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి పెడితే రేపటికైతే వ్యూస్ వచ్చేసి మానిటైజేషన్ అయిపోయి వచ్చేస్తున్నాయి.
రేపటికి ఎక్కడ్రా బాబు గంటలు.
అలాంటి celebrities కి support చేసే బదులు ఇలాంటి ఇంట్లో ఆడవాళ్ళు కష్టపడే వాళ్ళకి support చేస్తే చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అయింది ఫ్రెండ్స్.
వాళ్ళకి హౌస్ వైఫ్ని హెల్ప్ చేయర్రా బాబు వాళ్ళు, celebrities వాళ్ళకి హెల్ప్ చేస్తారు. మేము ఇంత కష్టపడి ఇల్లు చూసుకొని మొత్తం చూసుకొని యూట్యూబ్ చూసుకొని సరే ఏదో ఒకటి అవ్వాలి, నా ఫ్యామిలీకి నేను support కావాలి అని నేను ఇప్పుడు కాదు 2 సంవత్సరాల నుంచి ఇప్పుడైతే ఇంకా నా ఉన్న నా సమస్యలలో అరే నేను ఒక కూడా నేను పిల్లల్లాగా నిలబడాలి మా హస్బెండ్తో అని నేనైతే చాలా కష్టంగా చేస్తున్నా. అయినా కానీ ఆ కష్టం అది ఫలిస్తుందో ఫలించదో అని భయం అయితే ఉంది ఫ్రెండ్స్. ఏం చేస్తారో ఏమో, నేనైతే వద్దని అనుకుంటున్నా. మా పిల్లలు ఏమో ఇంకా మా పాప రేపటికి ఒక ప్లాన్ వేసింది, మా మనమనికి స్కూల్ లేదు, రేపు ఎక్కడికైనా వెళ్దాం మా అమ్మ మంచిగా వీడియో తీసుకుందాము అని మా పాప చెప్పి వెళ్ళింది. ఆమెకు తెలియదు వీడియో తీసేది కూడా.
నాకు మా అక్కకి మా మదర్కి 24 hours ఏ వీడియో తీయాలి, ఏది ఈ రేపు ఏం వేయాలి, ఏం వీడియో తీయాలి, ఎక్కడికి వెళ్ళాలి, లొకేషన్ ఏంటనే ఉంటుంది ఫ్రెండ్స్. ముగ్గురికి అయితే చాలా అంటే చాలా కష్టపడుతున్నాం, కానీ మాకు రిజల్ట్ అనేది రాకపోవడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది.
లేదు
అసలు ఎందుకు మనకు అవసరమా అనిపిస్తుంది.
బాధగా అనిపిస్తుంది,
ఇప్పుడు నేను ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలి, దాని తర్వాత వ్యూస్ వస్తాయా రావా అనేది
బాధగా ఉందండి. ఎందుకంటే చాలా బాధలో, ఎంత బాధ ఉన్నా ఎవరైనా ఏదైనా కానీ సంతోషంలో బాధలో నా బాబు అయితే మొన్న పెళ్ళికి వెళ్ళినా కానీ పాప వాడు ఎంత కష్టపడి కొన్ని వాడు ఏమంటారు నిద్రాహారాలు మానేసుకొని కూడా ఏమంటారు ఏదంటారు కదా ఎడిట్ చేసుకుంటాడండి వీడియోస్. పక్కన వెళ్ళిపోతాడు, ఒక రూమ్లోనైనా పైన మిద్దె మీదైనా ఎక్కడికైనా వెళ్ళి ఎడిట్ చేసి తీసుకుని వచ్చి పెట్టిండు వాడు. కొన్ని టైం స్పెండ్ కూడా చేయకుండా. కానీ ఇక ఏం చేస్తాము, తప్పట్లేదు. నేనైతే వదిలేసాం,
రీచ్ అనేది రావట్లేదు ఫ్రెండ్స్. ఛానల్కి అయితే చాలా కష్టపడుతున్నాం, వ్యూస్ రావట్లేదు, రీచ్ రావట్లేదు. 2 years నుంచి కష్టపడుతున్నాం, కానీ మనం ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉంది.
అక్కడే ఉంది,
అసలు చెప్పుకుంటే సిగ్గుపోద్ది, చెప్పుకోకుంటే ప్రాణం పోద్ది అన్నట్టే ఉంది.
పోతే ప్రాణం పోద్ది అన్నట్టుగా ఉంది.
కానీ చూసే వాళ్ళు ఏమో అమ్మో వీళ్ళు యూట్యూబ్ వీడియోస్ తీస్తున్నారు, వీళ్ళకి లక్షలు వస్తున్నాయి, వేలు వస్తున్నాయి, వీళ్ళు చెప్పట్లేరు, డబ్బులు రాంది వీళ్ళు
ఉన్నాయి కూడా పీక్కుంటున్నాం మేము.
ఎందుకు ఇంత కష్టపడతారని అనుకుంటున్నారు. కానీ చూసేటోళ్ళు ఏమో అబ్బో వీళ్ళకేంది పోకడాలు అనుకుంటున్నారు.
కూడా
కానీ అక్కడ అసలు మనకేం రాదని వాళ్ళకి తెలియదు.
ఇప్పుడు మా ఊర్లో అదే అనుకుంటారు, అందరూ.
వాళ్ళకి ఏముంది, వీడియో అప్లోడ్ చేసి డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు.
తెలియదు.
కానీ మన యూట్యూబ్ ఏమంటారు,
అయ్యో అంతే, మనకే తెలియదు ఫస్ట్ ఇయర్లో మాకే తెలియదండి అసలు ఏంటనేది. ఇప్పుడు మా బాబు మొత్తం తెలుసుకుని వాడు ఈసారి అయితే మంచిగా చేస్తుండు. ఫస్ట్ సారి
ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది, ఇది చేస్తే వస్తుంది, వాచ్ అవర్ ఉంటుంది, సబ్స్క్రైబర్స్ ఉంటుంది అని అందరికి తెలియదు కదా. ఫస్ట్ వీడియో పెట్టంగానే డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు.
అనుకుంటారు. మా బాబు కూడా చాలా
ఫస్ట్ ఇయర్ మొత్తం స్టార్టింగ్ ఇప్పుడు లేడీస్ యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు. ఒక 6 మంత్స్ అయితే వాళ్ళకి యూట్యూబ్ అర్థం అవడానికే టైం పడుతుంది. దాని తర్వాత చిన్న చిన్నగా అర్థం చేసుకొని అప్లోడ్ చేసుకునే వరకు 1 ఇయర్ అయిపోయి ఆ వాచ్ అవర్ వెళ్ళిపోతుంది.
వాచ్ అవర్ వెళ్ళిపోతుంది పాపం.
ఆ షాక్లోనే ఉండిపోతున్నారు వాళ్ళు.
తెలియదు ఆ షాకుల్నే అసలు వాడు పెద్ద shock, shocking news, breaking news లాగా భయం. అమ్మ ఇంత కష్టపడ్డా, 2000 టైం పోయింది, 1500 టైం పోయింది, 1000 పోయింది. మాది చెప్పుకుంటే సిగ్గుపోద్ది మాది ఎంత టైం పోయింది అనేది.
సో ఆ కష్టం మాకు తెలుసు కాబట్టి మేము రిలేట్ చేయగలుగుతున్నాం. లేడీస్ కష్టపడి ఆ టైం వెళ్ళిపోతే చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ నిమిషం అయితే అసలు మేము కూడా ఫేస్ చేసాం కదా.
నేనైతే ప్రతిరోజు ఒరే పోతుందా, ఎన్ని గంటలు పోయినాయిరా, అప్పుడు వానికి కూడా తెలియదు, పోయే పోనీలే అని పోనీ ఏంటంటే వానికి అర్థం కాలే.
పోతుంది పోతుంది పోతుంది, ఏంటి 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 అని చాలా పడ్డాము.
అప్పుడు అన్నీ తెలుసుకొని ఇప్పుడు పర్టికులర్గా వాడు ఒక 6 మంత్స్ నుంచి అయితే అన్ని
ఇప్పుడైతే వీడియోస్ అయితే మంచిగా తీసి అప్లోడ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్, కానీ రీచ్ రావట్లేదు. చాలా బాధగా ఉంది. ఇంత కష్టపడినా అసలు ఏంది ఎందుకు ఇలా అని నిజంగానే వద్దనిపిస్తుంది. కొంతమంది 1 మంత్లో అయిపోతున్నారు celebrities, వాళ్ళు వీళ్ళు అందరూ సంపాదించిన వాళ్ళే సంపాదిస్తున్నారు. ఒక్కళ్ళు వైరల్ అవ్వగానే వాళ్ళ పిల్లలకి, చిన్న పిల్లలకి, 2 ఏళ్ల బాబులకు కూడా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి సంపాదిస్తున్నారు.
యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి వాళ్ళు సంపాదిస్తారు. నాకేందంటే నా పిల్లలకు నా భర్తకు నేను ఏదైనా సపోర్టింగ్ అవ్వాలి, ఏదో ఒకటి ఇచ్చి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు మా పిల్లలకి అరే మా అమ్మ ఇది చేసేది వీడియోల వల్ల నా మనవాళ్ళైనా నా ఫ్యామిలీలో అని నాకు అది ఆశ, అంతేగాని
ఇప్పటికి కూడా ఎక్కడికైనా వెళ్ళినా ఒక 10 మంది ఉంటే వీడియో షూట్ చేయాలంటే ఇబ్బందిగానే అనిపిస్తుంది ఫ్రెండ్స్, కానీ తప్పదు చెయ్యాలని చేస్తున్నాము.
కానీ ఇక అన్నీ వదిలేసినాం ఇప్పుడు. చాలామంది మాకు హర్ట్ కూడా చేస్తారు, ఏంది ఇది అది ఇది వదిలేసుకున్నాం మేము, పట్టించుకోలేదు.
అది ఇదని అంటారు, కానీ ఆ మాటలు ఏవి మనం పట్టించుకోవద్దు అని డిసైడ్ అయ్యి అయితే కష్టమైతే పడుతున్నా.
బ్యాడ్ కామెంట్స్ గబ్బు గబ్బు కామెంట్స్ పెడుతారు.
మెయిన్గా బ్యాడ్ కామెంట్స్ ఫ్రెండ్స్. మా మదర్ లైవ్లోకి వచ్చేది అరే వాచ్ అవర్ వస్తుందని వస్తున్నారు, కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి చెప్తున్నారు కదా, ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ సిస్టర్ వాళ్ళు ఉంటే అలానే చేస్తారని ఆలోచించుకోవాలి. నిన్న నైట్ నేను లైవ్కి వచ్చాను, మా మదర్ పాడుకున్నారని ఎవడో వచ్చి బ్యాడ్ కామెంట్స్ పెట్టాడు. మనం ఏం చేయలేము అలాంటి వాళ్ళకి.
వాళ్ళకేం తెలుసు మనం ఎందుకు వస్తున్నాం, ఏదో
ఏమొస్తుందో ఏదో వాచ్ టైం వస్తుందని మనం లైవ్కి వస్తున్నాం, కానీ ఎవడో వచ్చి ఒక మాట అనేసి వెళ్ళిపోతుండే. అసలు వాడికి మనం ఏం చేసుకోలేము.
మరి అంతే ఏదో వస్తుంది అక్క అంటుండ్రు వాళ్ళు, మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు.
పెడుతున్నారు,
మంచోళ్ళు ఉండే అరే ఎందుకు రా వేదో అని తిట్టేటోళ్ళు కూడా ఉన్నారు, support చేస్తున్నారు, support పెట్టే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు support చేసే వాళ్ళు ఉన్నారు, మనకు bad కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు.
సో అందుకే ఫ్రెండ్స్ ఇంకా మాకు కూడా అసలు యూట్యూబ్ వద్దేమో అనిపిస్తుంది. ఒక 1 మంత్ 2 మంత్స్ అయితే చూస్తాము. సో మాకు రీచ్ అనేది అస్సలు రావట్లేదు. ఇంత కష్టపడి వీడియో చేసిన 100 200 వ్యూసే వస్తున్నాయి, కానీ అసలు మన గ్రోత్ అనేది అవుపిస్తలేదు ఛానల్.
నేనైతే అస్సలకే అలసిపోతున్నా ఫ్రెండ్స్. నాకైతే పగలు కానీ అసలు రెస్ట్ లేదు. ఎందుకంటే ఇవన్నీ చేసుకొని వీడియో అయ్యి మళ్ళీ అంతలోనే టైం అవుతుంటే మళ్ళీ ఈవినింగ్ వంట చేసుకొని అది చేసుకొని మళ్ళీ లైవ్కి వెళ్ళాలి, అది వెళ్ళాలి, ఇది వెళ్ళాలి, రెస్ట్ లేదు. నా ఏమంటారు, నా హెల్త్ కూడా కొంచెం
శారీస్ బిజినెస్ కూడా పక్కన పెట్టేసాం ఫ్రెండ్స్. అసలు ఆన్లైన్లో వద్దని ఫస్ట్ అయితే యూట్యూబ్ ఛానల్ మనం చేసుకోవాలని ఇప్పుడు ఒక వీడియో తీసి అది ఎడిట్ చేసుకోవాలి, మళ్ళీ షార్ట్ వేసుకోవాలి, మళ్ళీ ఈ శారీస్ బిజినెస్ షార్ట్స్ తీయాలంటే అస్సలు అవ్వట్లే.
నాకు గ్రోత్ చేసుకోవాలని అవ్వట్లేదు. తెచ్చిన కొత్త స్టాక్ కూడా ఉంది
ఈ మాకు చిన్నపిల్లలు ఉన్నారు కానీ వాళ్ళు చాలా సతాయిస్తారు.
చాలా. ఇవాళ మా చిన్నోనికి జ్వరం వచ్చింది, మా పాప టౌన్కి వెళ్ళింది.
సో అందుకే మనం ఫస్ట్ ఛానల్ అయితే గ్రోత్ చేసుకుని ఆ తర్వాత బిజినెస్ చూద్దామని ఇప్పుడైతే
నేనైతే ఇవాళ నుంచి అనుకుంటున్నా ఫ్రెండ్స్, వీడైతే ఇంకా 2 నెలలు అంటుండు. ఇక వాడి ఇష్టము వీడియోస్ అయితే. నేనైతే ఇవాళ నుంచే వద్దనుకుంటున్నా. ఇక వాడు ఎట్లా చేస్తాడో వాడికే తెలుసు, ఇక వాడి ఇష్టం అండి. ఇక ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా
ఇవన్నీ మనకు అవ్వట్లేదనే ఈ శారీస్ అనేది ఆఫ్లైన్ చేసేసుకొని ఈ మన ఛానల్ గ్రోత్ చేసుకుని తర్వాత బిజినెస్ అనేది ఆన్లైన్ చూద్దామని శారీస్ బిజినెస్ కూడా పక్కన పెట్టేసి ఛానల్ మీద అయితే కాన్సన్ట్రేట్ పెట్టాం.
ఆఫ్లైన్
కానీ ఎలాంటి గ్రోత్ అనిపించట్లేదు, వ్యూస్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్. ఇంకా మాకు చెప్పే ఓపిక కూడా లేదు, చూస్తాము, అయితే అయింది లేకుంటే లేదు.
అంతే
ఇంకా ఇష్టం, ఇంకా దేవుడి దయ మీ దయ అంతే.
అంతే అంతే అని వదిలేసుకుంటున్నా నేనైతే. ఇంకా మీ ఇష్టం. ఓకే ఫ్రెండ్స్,
వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, support చేయండి. ఓకే అండి,
నెక్స్ట్ వీడియోలో కలుస్తాము.
కలవము. నాకైతే తెలియదు, నేనైతే ఇవ్వాలే అనుకుంటున్నా.
ఇంకేమో ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నా ఇంట్రెస్ట్ రావట్లేదు అసలు వీడియోస్ అవి తీయాలంటే. కానీ ఏదో ఇంత దూరం వచ్చాం కదా ఎందుకు మనము తగ్గాలని చేస్తున్నాం, కానీ ఆ వ్యూస్ అది చూస్తుంటే అసలు ఎందుకు ఇంత కష్టపడి చెయ్యాలా అని అవసరమా అనిపిస్తుంది.
ఏదంటారండి హిందీలో హాతీ ఒక సామెత ఉందండి, హిందీలో అయితే తెలుగులో రాదు. హాతీ నికల్గా ధూమ్ అటగ్గా అన్నట్టుగా మా పరిస్థితి యూట్యూబ్లో అయితే అంత ఉందా, అట్లనే ఉందండి.
ఓకే ఫ్రెండ్స్, సో ఇంకా చెప్పుకుంటూ పోతే గంటలు గంటలు కూడా అవుద్ది వీడియో అనేది, ఎక్కువ ల్యాగ్ కూడా చేయాలనుకోవట్లేము. సో నేను ఫైనల్గా ఇంకొకసారి అయితే చెప్తున్నాం, ఎంత కష్టపడినా మనకు రిజల్ట్ అనేది రావట్లేదు. ఓపిక నశించిపోయింది, స్ట్రెస్, కోపాలు, తాపాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు చూపించుకుంటాం. కానీ ఆ వీడియో అనేది అప్లోడ్ చేయాలని చేస్తాము. చాలా అంటే చాలా కష్టం ఉంటుంది ఫ్రెండ్స్ ఒక వీడియో వెనకాల అయితే. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి support చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.